Hi, hello, welcome to my channel. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన Dharani portal భూ సమస్యలను తొలగించాల్సింది పోయి dharani కొత్త సమస్యలను అయితే సృష్టిస్తోంది. ఇది అధికారుల తప్పిదం వల్ల జరుగుతుందా లేదా టెక్నికల్ ఇష్యూ వల్ల జరుగుతుందా అయితే తెలియదు. అయితే అధికారుల తప్పిదం వల్ల నల్గొండ జిల్లా పెద్దవూరు మండలం గన్నెకుంట గ్రామం పాలిట శాపంగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే Dharani portal అమలు లోపాలపై పలు విమర్శలు అయితే తలెత్తున్నాయి. ఇల్లు నిర్మించుకొని నివాసం ఉండే భూమిపై వ్యవసాయ భూమిగా చూపిస్తూ అనేక ఏళ్లుగా లక్షల్లో rythu bandhu డబ్బులు తీసుకుంటూ ప్రభుత్వ ఖజానాకు అయితే గండి కొడుతూ ఉన్నారు. ఉన్న వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని గతంలో చేడోజు విశ్వనాథం ఎంఆర్ఓకు ఫిర్యాదు చేశాడు. విశ్వనాథం తెలిపిన వివరాల ప్రకారం సర్వే నెంబర్ 240లో 5 ఎకరాల 27 గుంటల వ్యవసాయ భూమిని గతంలో 30 సంవత్సరాల క్రితం 35 కుటుంబాలు ఆ వ్యవసాయ భూమిని యజమాని బాణాల లింగారావు దగ్గర కొనుగోలు చేసి ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నామని తెలిపారు. గతంలో కొనుగోలు చేసిన అనంతరం 100 రూపాయల బాండ్ పేపర్ మీద రాతపూర్వకంగా రాసి ఇవ్వడం జరిగింది. తర్వాత రిజిస్ట్రేషన్ అనంతరం ఇంటి పన్ను కూడా చెల్లిస్తున్నా వస్తున్నామని, అయినా 5 ఎకరాల భూమి తన పేరు మీద చేస్తుండటంతో ఇప్పుడు తిరిగి ఒక్కొక్క ఇంటికి 5 లక్షల చొప్పున డబ్బులు చెల్లిస్తే తిరిగి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానంటూ డిమాండ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఇదే విషయంపై గత 6 నెలల నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్న రేపు మాపు అంటూ కాలం వెల్లదీస్తున్నారని, గన్నకుంట గ్రామానికి చెందిన బాణాల లింగారావు ధరణిలో వ్యవసాయ భూమి అని చూపుతూ గత 5 సంవత్సరాల నుంచి rythu bandhu డబ్బులు తీసుకుంటున్నారని, ఆ సర్వే నెంబర్పై విచారణ జరిపించాలని ఎంఆర్ఓకు వినతి పత్రం అయితే అందజేశారు. ఇండ్లు కట్టుకున్న స్థలాలు rythu bandhu ఇవ్వడం ఏంటని, వ్యవసాయ భూమి కాకపోయినా లక్షల రూపాయలు ఎలా ఇచ్చారని గ్రామ ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. 30 ఏండ్ల కిందే ఓ రైతు తన వ్యవసాయ భూమిని ఇండ్ల స్థలాలుగా మార్చేసి అమ్మేశారు. ఆ ఫ్లాట్లు కొనుగోలు చేసిన వాళ్ళు కూడా ఇళ్ల నిర్మాణం అయితే చేపట్టారు. అలాంటప్పుడు అది సాగు భూమి ఎలా అవుతుందని, సాగు భూమి లేకున్నా rythu bandhu ఎలా ఇస్తారని, భూమి అమ్మేసి పాత యజమానికి లక్షల్లో rythu bandhu ఎలా ముట్ట చెప్తారని గ్రామస్తులైతే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
వ్యవసాయ భూములకు rythu bandhu ఇవ్వకుండా ఇళ్ల స్థలాలకు rythu bandhu ఇవ్వడం ఏంటని గ్రామస్తులు అయితే చెప్తూ ఉన్నారు. ధరణిలో ఇప్పటికే చాలా సమస్యలు ఉన్నాయి. ఇదేమీ కొత్త సమస్య అయితే కాదు.
తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న rythu bandhu డబ్బులను బంద్ చేసి ప్రభుత్వ ఆదాయాన్ని కాపాడాలని ఆయన అయితే కోరారు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends.